హలో ఎవ్రీవన్, నేను మీ Lucky Lakshmi. Welcome back to my channel. ఈరోజు నేను బంగాళదుంప కుర్మా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా 4 బంగాళదుంపల్ని మీడియం సైజువి తీసుకుని 4 4 పీసెస్గా కట్ చేసుకుని కుక్కర్లో పెట్టుకుని ఒక విజిల్ అయితే రానివ్వాలి. ఎక్కువ విజిల్స్ అయితే వద్దు, మెత్తగా అయిపోతుంది. సో ఒక్క విజిల్ అయితే సరిపోతుంది. తర్వాత కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని జీలకర్ర యాడ్ చేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలాగే కొద్దిగా కరివేపాకుని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి మగ్గడానికి కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాం. సాల్ట్ అనేది మన టేస్ట్కి సరిపడా మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా కారం అనేది యాడ్ చేసుకుందామండి. చూడండి, ఇప్పుడు నేను కారం అయితే యాడ్ చేసేస్తున్నాను. కారం అనేది యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని పీల్ తీసుకుని దీనిలో అయితే యాడ్ చేసుకోవాలండి. బంగాళదుంప ముక్కల్ని అయితే దీనిలో యాడ్ చేసేస్తాను. చూడండి, కర్రీ అయితే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. మనం చపాతీలో కానీ బిర్యానీలో కానీ అన్నంలో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు, ఖచ్చితంగా బాగుంటుంది. మనం బంగాళదుంప ముక్కల్ని యాడ్ చేసిన తర్వాత ఎక్కువగా తిప్పేయద్దు, కొంచెం స్లోగా తిప్పాలి. ఎందుకంటే మనం వీటిని ఉడకబెట్టాం కాబట్టి ఎక్కువ తిప్పితే ఏమవుతుందంటే మెత్త మెత్తగా అయిపోతుంది. సో అట్లా చేయొద్దు. ఇప్పుడు దీనిలో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని ఒక్కసారి స్లోగా గరిటెతో మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టి ఉంచుకోవాలండి. చూడండి, నేను దీన్ని కొంచెం మిక్స్ చేసేసాను. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో ఉంచేస్తాను. ఇప్పుడు దీనిలో కొద్దిగా పెరుగు అనేది యాడ్ చేసుకుందాం. పెరుగు గడ్డలు లేకుండా కలుపుకుని పెరుగులో కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకోవాలండి. గడ్డలు లేకుండా పెరుగు అనేది కలుపుకోవాలి. గడ్డలు గడ్డలుగా ఉంటే కర్రీలో కూడా అది అట్లానే కనిపిస్తుంది. సో అట్లా చేయొద్దు. చూడండి, ఇప్పుడు నేను పెరుగు అయితే యాడ్ చేసేసాను. పెరుగు యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇది బాగా దగ్గరకు వచ్చేసిన తర్వాత దీనిలో కొద్దిగా గరం మసాలా, చివర్లో కొద్దిగా టేస్ట్కి కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలండి. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Please subscribe.